నమస్తే, N3NEWS కి స్వాగతం. ముందుగా ఎన్ త్రీ టీవీ ప్రేక్షకులకు వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇప్పుడు ముఖ్యాంశాలు. గంగా కావేరీ ఎక్స్ప్రెస్ రైల్లో చెలరేగిన మంటలు, ప్రయాణికుల అప్రమత్తతతో తప్పిన పెను ప్రమాదం. శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయ ఘాటుని సందర్శించిన మంత్రి నారాయణ డిసెంబర్ కల్లా ఘాటుని రెడీ చేస్తామని హామీ. తల్లిపాల వారోత్సవాల్లో పాల్గొన్న వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల తల్లిపాలే బిడ్డకు శ్రేయస్కరమని వ్యాఖ్య. ఇరవై తొమ్మిదవ డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న టీడీపీ నేత గిరిధర్ రెడ్డి ఏడాదిలో డివిజన్ అభివృద్ధికి కోటి ఎనభై తొమ్మిది లక్షలు కేటాయించామని వెల్లడి. ఈ నెల పద్దెనిమిది నుంచి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి ఆరాధనా మహోత్సవాలు ఉత్సవాలు వైభవంగా నిర్వహించేందుకు సమన్వయ కమిటీ సమావేశం. శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారిని మంత్రి పొంగూరు నారాయణ దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ఘాట్ని ఆయన సందర్శించారు. ఈ డిసెంబర్ కల్లా రంగనాథ స్వామి ఆలయ ఘాట్ని రెడీ చేస్తామని స్పష్టం చేశారు.
రంగనాథస్వామి ఆలయ ఘాట్ని అత్యంత సుందరంగా ఆధునీకరిస్తామని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. nellore నగరంలోని శ్రీ తల్పగిరి రంగనాథస్వామి వారిని ఆయన సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రికి ఆలయ అర్చకులు, అధికారులు ఆలయ మర్యాదలతో పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం రంగనాథస్వామి ఆలయ ఘాట్ను మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ రంగనాథస్వామి ఆలయ ఘాట్ను ఆధునీకరిస్తామని చెప్పారు. గత ప్రభుత్వం ఆలయ ఘాట్ పనులు ఆపేసిందని గుర్తు చేశారు. త్వరలోనే ఘాట్ పనులు చేపట్టి ఆధునీకరిస్తామన్నారు. డిసెంబర్ కల్లా ఘాట్ను సిద్ధం చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే చక్కటి వాతావరణంలో బోటింగ్ ఏర్పాటు చేస్తామన్నారు. ఆలయానికి వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వామి టెంపుల్ అంటే ఎంతో పురాతనమైనది. దానికి యొక్క ఘాటు చాలా చిన్నది, యాక్చువల్గా ఎంతో కాలం ఉంటుంది. అయితే గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఒక మంచి ఘాటు కట్టిండి. ఈ యొక్క టెంపుల్కి జరిగే అనేక కార్యక్రమాలప్పుడు ఎక్కువ మంది వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నారంటే ఒక మంచి ఘాటుని యాక్చువల్గా ప్లాన్ చేసాం. అది ఆల్మోస్ట్ అయిపోయింది, కేవలం ఫైనల్ ఫినిషింగే. సరే, గత ప్రభుత్వం దాన్ని ఆపేసింది. మా మీద కోపంతో ప్రజల మీద కోపం చూపించారు. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని టేకప్ చేయాలని దాని మీద లాస్ట్ టైం ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. వాళ్ళు ఆ మెటీరియల్ ఇవాళ రేపు వస్తుందంట. అంటే ఏదైతే ఫినిషింగ్ చేసే మెటీరియల్ ఖచ్చితంగా ఈ యొక్క ఘాటుని రాబోయే త్రీ మంత్స్లో, అంటే ఈ ఘాటు చేయాలంటే వాటర్ లెవెల్ కూడా చూసుకోవాలి. వర్క్ నీళ్ళలో కొంత వర్క్ చేయాలి. వాటర్ లెవెల్ తగ్గినప్పుడే చేయడానికి వీలవుతుంది పూర్తిగా. పై పార్ట్ అయితే చేయగలరు. ఖచ్చితంగా దీన్ని రాబోయే మూడు నెలల్లో ఈ ఘాట్ని పూర్తి చేస్తామని nellore ప్రజలకి తెలియజేస్తున్నాను.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇరవై తొమ్మిదవ డివిజన్ అభివృద్ధికి కోటి ఎనభై తొమ్మిది లక్షలు కేటాయించామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి తెలిపారు. సుభాష్ చంద్రబోస్ నగర్లో సీసీ రోడ్లు, సీసీ డ్రైన్ల నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు.
తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి పనులు ఊపందుకున్నాయని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. nellore రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై తొమ్మిదవ డివిజన్ సుభాష్ చంద్రబోస్ నగర్లో ఇరవై రెండు పాయింట్ ఇరవై లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు, సీసీ డ్రైన్ నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కోటంరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయనకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గిరిధర్ రెడ్డి స్థానిక ప్రజలతో కలిసి నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చాక ఇరవై తొమ్మిదవ డివిజన్ అభివృద్ధికి కోటి ఎనభై తొమ్మిది లక్షల రూపాయల నిధులు కేటాయించామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈ డివిజన్లో ప్రత్యేకంగా ఇప్పటికే దాదాపు కోటి అరవై లక్షల రూపాయలతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కోటి అరవై ఆరు లక్షల రూపాయలతో వివిధ డెవలప్మెంట్ పనులు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే గాంధీనగరు టువర్డ్స్ సంజయ్ గాంధీ నగర్ పొదలకూరు రోడ్డు కనెక్ట్ చేసే రోడ్డుని దాదాపు ఇంక్లూడింగ్ రోడ్డు లైటింగ్ కలిపి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో అది కూడా కేటాయించడం, ఆ పనులన్నీ కూడా దాదాపు పూర్తయ్యే దశకు వచ్చినాయి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత nellore రూరల్ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ, కరెంటుకు సంబంధించి కానీ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. ఏదైతే అది మాట ఇచ్చినారో ఆ మాట ప్రకారం సంక్షేమ పథకాలు ఇప్పటికే చాలా వరకు అమలు చేశారు. రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి కూడా ఉచిత ఫ్రీ బస్ పథకం కూడా ప్రారంభిస్తున్నారు. ఇంకా కూడా రాబో రోజుల్లో ఏ సంక్షేమ పథకాలు అయితే మాట ఇచ్చారో అవన్నీ కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తూ, రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే ప్రతి డివిజన్లో కూడా స్థానిక ప్రజలు, అదేవిధంగా కూటమి నాయకుల వారితో మాట్లాడి ఎక్కడెక్కడ ఏ అవసరం ఉందో డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, అదేవిధంగా కరెంటుకు సంబంధించి కానీ, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ వారందరితో కూడా మాట్లాడి ఇప్పటికే దానికి సంబంధించి చాలా వరకు కూడా మొదటి సంవత్సరంలో పూర్తి చేశాం.
ఆగస్టు తొమ్మిదవ తేదీన శ్రావణ పౌర్ణమి రోజున రాఖీ పండుగ అని జ్యోతిష్య శిరోమణి డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ తెలిపారు. శనివారం రాహుకాలం అనంతరం మధ్యాహ్నంలోపు సోదరులకు సోదరిమణులు రక్షాబంధనం చేయవచ్చని చెప్పారు.
ఆగస్టు తొమ్మిదవ తేదీ శ్రావణ పౌర్ణమి రోజున హయగ్రీవ జయంతి, జంధ్యాల పౌర్ణమి వంటి విశేష పండుగలు ఉన్నాయని జ్యోతిష్య శిరోమణి డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ తెలియజేశారు. nellore జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఆయన నివాసంలో మురళీకృష్ణ మీడియాతో మాట్లాడారు. రాఖీ పండుగ గొప్పతనం, విధి విధానాలు, హయగ్రీవ జయంతి పూజ తదితర అంశాల గురించి శాస్త్రోక్తంగా వివరించారు. శనివారం రాహుకాలం అనంతరం మధ్యాహ్నం లోపు, పౌర్ణమి ఘడియలు ముగిసేలోపు సోదరులకు సోదరీమణులు రక్షాబంధనం చేయవచ్చని చెప్పారు. శ్రావణ పూర్ణిమ పూజ చేసుకునేవారు ఎనిమిదో తేదీ రాత్రి సమయంలో పౌర్ణమి ఉంటుంది కాబట్టి శుక్రవారం రోజున సింహద్వారానికి అభిముఖంగా కూర్చుని లక్ష్మీ పూజ చేయడం ద్వారా సత్ఫలితాలు పొందవచ్చని తెలిపారు. విద్యార్థులకు బలం చేకూర్చే రోజు హయగ్రీవ జయంతి అని, ఆ రోజున హయగ్రీవునికి పూజ చేయడం శుభప్రదమన్న మురళీకృష్ణ జంధ్యాల పౌర్ణమి రోజు జంధ్యాలు మార్చుకునే వారికి అనుకూలమని చెప్పారు.
ముఖ్యంగా అందరూ అడిగేది రాఖీ పండుగ ఎప్పుడు? ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారమే రాఖీ పండుగ. ఎందుకంటే శ్రవణ నక్షత్రము పౌర్ణమి కలిసి వచ్చిన రోజే శ్రావణ పౌర్ణమి. ఆ రెండు కలిసి రావాలి, భద్రానే కరణం రాకుండా ఉండాలి, ఆ రోజే రాఖీ పండుగ చేసుకోవాలి. కాబట్టి ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం నాడు రాఖీ పండుగ, రక్షాబంధన్. సమయం అయితే ఉదయం రాహుకాలం అయిపోయిన తర్వాత అంటే పదిన్నర నుంచి పన్నెండు గంటల మధ్య చాలా బాగుంది. ఏమిటి రాఖీ ప్రాశస్త్యం అంటే ప్రతి సోదరి వాళ్ళ సోదరుడికి రక్ష కట్టడం. ఈ రక్ష మనకు శాస్త్ర ప్రవచనం ఏంటంటే విష్ణుమూర్తి యొక్క అంశ బలిచక్రవర్తిని విష్ణుమూర్తి తన ఆధీనంలోకి తీసుకుంటే ఆ విష్ణుమూర్తి యొక్క శక్తిని రక్షాబంధన ద్వారా ఒక సోదరి తన సోదరుడి కొడుతూ ఆ సోదరుడు చాలా రక్షగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆమె ఆకాంక్షిస్తూ ఈ రాఖీ కట్టాలి. ఈ రాఖీ కట్టే ఒక శ్లోకం ఉంటుంది, ధర్మసింధులో చెప్పిన శ్లోకం అది. అది చెప్తాను. ఏనబద్ధో బలీరాజా రాజవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షమాచలమాచల. ఇక్కడ దానవేంద్రో మహాబలః అని కూడా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అంటే ఎందుకు చెప్తున్నానంటే మనం అందరం కూడా ఈ యొక్క శ్లోకాన్ని చెప్పుకుంటూ ఎప్పుడైతే రక్ష కడతామో ఆ రక్షకు చాలా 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 ప్రాధాన్యత ఉంది. శ్లోకం ఇంకొకసారి చెప్తాను. ఏనబద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షమాచలమాచల. ఈ శ్లోకం చెప్తూ రాఖీ కడితే చాలా మంచిది. ఎందుకంటే రక్ష రాఖీకి అంత శక్తి ఉంది రక్షాబంధనంలో. వెంటనే ఆ సోదరుడు ఏం చేయాలి? తన సోదరికి ఏమైతే ఇవ్వాలో మంచి స్వీట్స్ కానీ వస్త్రాలు కానీ చీర సార అన్నీ పెట్టి ఆమెను ఆదరించాలి. ఈ నియమం అందరూ దయచేసి పాటించాలని కోరుతున్నాను. ఇక రెండో విషయం ఏంటంటే అదే శ్రావణ పౌర్ణమి రోజే హయగ్రీవ జయంతి. ఇది చాలా చాలా ముఖ్యం. ప్రతి ఇంట్లో మీ చిన్న పిల్లలు, మీ పిల్లలు విద్యలో బాగా వృద్ధికి రావాలన్నా, మానసికంగా బాగా వృద్ధికి రావాలన్నా, మంచి విలువలతో వాళ్ళు బాగా జీవించాలన్నా ఈ హయగ్రీవ జయంతి చాలా విశేషం. ఎందుకంటే హయగ్రీవుడు అంటే గుర్రపు తల ఉంటుంది, మానవ శరీరం ఉంటుంది, ఈ ఆకారంలో ఉంటుంది. లక్ష్మీ హయగ్రీవ పటం ఉంటుంది, కొనుక్కొని ఇంట్లో పెట్టుకోండి అందరూ. ప్రతిరోజు మీ పిల్లలు ఈ లక్ష్మీ హయగ్రీవ పటాన్ని కానీ చూసి నమస్కారం చేసుకొని బయలుదేరితే కూడా చదువులో వృద్ధికి వస్తారు. ముఖ్యంగా హయగ్రీవ జయంతి అంటే హయగ్రీవుడు జయించిన రోజు అంటే హయగ్రీవుడు జన్మించిన రోజు, అంటే ఆయన అవతారం వచ్చిన రోజు. ఏంటి స్పెషల్ అంటే వేదాలను రాక్షసులు అపహరించి తీసుకెళ్తుంటే ఆ వేదాలను అపహరించిన రాక్షసులను సంహరించి వేదాలను సంరక్షించాడు హయగ్రీవుడు. అంతేకాదండి, సరస్వతి అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని ఇద్దరిని సృష్టించింది కూడా హయగ్రీవుడే అని చరిత్ర చెప్తుంది. అంటే అంత విశేషమైన హయగ్రీవుడు, లక్ష్మీ హయగ్రీవుడు పటం మీ ఇంట్లో పెట్టుకొని లక్ష్మీ అష్టోత్తరం, హయగ్రీవ అష్టోత్తరం చేసి పూజ అయిన తర్వాత శనగపప్పు పాయసం నివేదన పెట్టండి. మీ పిల్లల పుస్తకాలు, పలకలు అన్నీ కూడా పెట్టండి. విద్యలో బాగా రాణిస్తారు పిల్లలు. వాళ్ళు కూడా జంధ్యాల పౌర్ణమే కాబట్టి ఆ రోజు ఉదయం పదిన్నర పన్నెండు గంటల మధ్యలో మార్చుకోవడం ప్రతి ఒక్కరికి అవసరం. ఇక ముఖ్యంగా ఇంకొక చిన్న విషయం చెప్పాలి. శ్రావణ పౌర్ణమి రాత్రి సమయంలో ఎప్పుడుందో, ఎప్పుడుంటుంది? ఆగస్టు తొమ్మిది శ్రావణ పౌర్ణమి అనుకున్నాం కదా. ముందు రోజు ఆగస్టు ఎనిమిది శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకే పౌర్ణమి గడియలు వస్తున్నాయి. మరుసటి రోజు అంటే ఆగస్ట్ తొమ్మిదవ తేదీన శనివారం మధ్యాహ్నం ఒకటి ఇరవై నాలుగు వరకు పౌర్ణమి గడియలు ఉంటున్నాయి.
రేపు సీఎం చంద్రబాబు చేతుల మీదుగా భగత్ సింగ్ కాలనీ వాసులకు వర్చువల్ విధానంలో పట్టాలు పంపిణీ చేయనున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన ఆ కార్యక్రమ ఏర్పాట్లను అధికారులతో కలిసి పరిశీలించి మీడియాతో మాట్లాడారు.
రాష్ట్రంలో ఆర్థిక లోటు ఉన్నప్పటికీ అభివృద్ధి, సంక్షేమ పథకాలు రెండు కళ్లుగా భావించి ముందుకు వెళుతున్నామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. శుక్రవారం ఉదయం స్థానిక యాభై నాలుగో డివిజన్లోని భగత్ సింగ్ కాలనీలో రేపు నిర్వహించనున్న సీఎం చంద్రబాబు చేతుల మీదుగా వర్చువల్ విధానంలో పట్టాల పంపిణీ కార్యక్రమం సందర్భంగా ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో పది లక్షల కోట్లు అప్పులు ఉన్నప్పటికీ సంక్షేమ పథకాలు నిర్వహిస్తున్నామని అన్నారు. గత ముప్పై నలభై ఏళ్లుగా భగత్ సింగ్ కాలనీలో ప్రజలు ఎటువంటి పట్టాలు లేకుండా జీవిస్తున్నారని అన్నారు. మొత్తం పద్నాలుగు వందల పట్టాలకు గాను రేపు సుమారు ఆరు వందల యాభై పట్టాలను అందజేయనున్నామని తెలిపారు. గత ప్రభుత్వంలో ఇచ్చిన ధృపత్రాలపై బ్యాంకు రుణాలు రాక చాలా మంది ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. అంతేకాకుండా చాలా మందికి బ్యాంకు లోన్ తీసుకున్నట్లుగా గుర్తించారని, వారందరికీ సంబంధించి నూట నలభై నాలుగు కోట్ల రూపాయలను జమ చేసినట్లు ఆయన తెలిపారు. మిగిలిన పట్టాలను త్వరలో అందిస్తామని చెప్పారు. అనంతరం భగత్ సింగ్ కాలనీ వద్ద పలు ప్రాంతాలను సందర్శించి అవసరమైన చర్యలు చేపట్టే విధంగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో joint collector Karthik, commissioner Nandan, revenue divisional అధికారి Anusha, medical officer doctor Kanakadri, మండల రెవెన్యూ అధికారి రఫీ, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎంతో కాలం నుంచి దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుంచి యాక్చువల్గా వాళ్ళు నివసిస్తున్నారు. కానీ వాళ్ళకి పట్టాలంటే ఇవ్వాల. గత ప్రభుత్వం అయితే వాళ్ళకి ఒక కాగితం ఇచ్చింది, మీరు ఇక్కడ ఉంటున్నారని. దాన్ని వాళ్ళు యాక్చువల్గా పట్టాలనుకొని బ్యాంకులకు తీసుకుపోతే బ్యాంకులో ఇది పట్టా కాదమ్మని రిజెక్ట్ చేయడం జరిగింది. మొన్న ఎలక్షన్స్కి ముందు వాళ్ళు నా దగ్గరికి ఆ కాగితాలు తీసుకొని వచ్చారు. సార్ ఇది పట్టా అని ఇచ్చారు, కానీ ఇది పట్టా కాదంట, మేము బ్యాంకులో పోతే బ్యాంకులు చెప్పారని నాకు చూపించడం జరిగింది. అప్పుడే నేను చెప్పాను, ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులను తీసుకుని ఇక్కడికే వస్తాను, మీ దగ్గరే డిస్కస్ చేస్తా, దాని గురించి అన్ని రకాల పరిశీలిస్తామని అటు దానికి సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు, కలెక్టర్ కావచ్చు, జేసీ కావచ్చు, కమిషనర్ కావచ్చు, ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నేను యాక్చువల్గా మార్చి ఒకటో తేదీ తీసుకొచ్చాను ఇక్కడికి. పెన్షన్స్ ఇచ్చే రోజు తీసుకొచ్చాను, వారితో డిస్కస్ చేశా. వారు మళ్ళీ అనేక రకాలుగా అన్ని డిపార్ట్మెంట్ కలిసి ఒక ఇన్స్పెక్షన్ చేశారు. చేసి దాని మీద పట్టాలు యాక్చువల్గా ఇచ్చేదానికి ప్రభుత్వానికి రాశారు. ప్రభుత్వం కంప్లీట్ చేసింది, క్యాబినెట్లో కూడా అప్రూవ్ అయింది. ఆ పట్టాలు యాక్చువల్గా రేపు యాక్చువల్గా వాళ్ళకి ఇవ్వటానికి నిర్ణయించుకుని అధికారులకు ఆదేశించాం. కలెక్టర్ గారు వాటిని స్క్రూటినైజ్ చేశారు. ఒక ఆరు వందల యాభై వరకు యాక్చువల్గా రెడీ చేశారు ఫస్ట్ ఫేజ్లో. అంటే వాళ్ళు యాక్చువల్గా పట్టాలు రాయాలి, రెడీ చేయాలి, లేట్ అయిపోతుంది కాబట్టి ఫస్ట్ ఆరు వందల యాభై ఇచ్చేస్తాం, తర్వాత మిగతా ఇస్తామని చెప్పాను. రేపు ఫస్ట్ పద్నాలుగు వందల్లో మొత్తం పద్నాలుగు వందలు వాటిలో ఫేజ్ వన్ వచ్చి ఆరు వందల యాభై రేపు ఇస్తున్నాము. తర్వాత మళ్ళీ కొద్ది రోజుల్లో మిగతా ఇవ్వటం జరుగుతుంది. మా ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు. ఒకటే ముఖ్యమంత్రి గారు చెప్తారు, ప్రజలకి చెప్పింది చెప్పినట్టు చేయాలి. అందుకనే ఎలక్షన్స్కి ముందు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో తూచా తప్పకుండా ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తుంది. ఈ నేపథ్యంలో గతంలో టిడ్కో హౌసెస్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం ప్రకారం ఆయన ఒకటే ఆదేశించారు, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టమని. దాని ప్రకారం టిడ్కో హౌస్ డిసై డిసైడ్ చేసి ఏడు లక్షలు శాంక్షన్ చేసాం. దాదాపు ఐదు లక్షలు టెండర్లు పిలిచి గ్రౌండ్ చేస్తే గత ప్రభుత్వం రెండు లక్షల అరవై ఒక్క వేలు కుదిర్చి అవి కూడా పూర్తి చేయలే. అవి కూడా అసంపూర్ణంగా. ఇప్పుడు ఒక అతను వచ్చాడు, సార్ నా నేను లక్ష రూపాయలు కట్టాను, నాకు ఇల్లు కట్టకుండానే నా మీద లోన్ రైజ్ చేశారు, ఇల్లు కట్టకుండా నా మీద లోన్ చేసి నాకు ఎన్పి నా యొక్క అకౌంట్స్ ఎన్పి అవుతున్నాయి. మొన్న అటువంటి అకౌంట్స్ ఉంటే బ్యాంక్ వాళ్ళందరూ చెప్తే ఇల్లు కట్టకుండా ఎవరికైతే ఎవరి మీద అయితే ఎక్స్ట్రా లోన్ రైజ్ చేశారో వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండటానికి ప్రభుత్వం నూట నలభై కోట్లు కట్టింది బ్యాంకులకి.
టీపీ గూడూరులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రభుత్వ బాలికల గురుకుల పాఠశాలను టీపీ గూడూరు మండల టీడీపీ నేతలు సందర్శించారు. ప్రిన్సిపల్ ఎస్తేరమ్మతో వారు సమావేశమయ్యారు. వాటర్, డ్రైనేజీ సమస్య ఉన్నట్లు నేతలు గుర్తించారు.
nellore జిల్లా తోటపల్లిగూడూరు మండలం కోడూరులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రభుత్వ బాలికల గురుకుల పాఠశాలను టీపీ గూడూరు మండల తెలుగుదేశం పార్టీ నేతలు సందర్శించారు. ఆ పాఠశాలలో కొందరు విద్యార్థినులు డయేరియాకు గురై ఆసుపత్రి పాలైన సంఘటన విషయం తెలుసుకున్న సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాలతో మండల నేతలు ఆ పాఠశాలను పరిశీలించారు. ప్రిన్సిపల్ ఎస్తరంపై వస్తున్న ఆరోపణల విషయమై చర్చించారు. ప్రిన్సిపల్ తోనూ సమావేశమయ్యారు. జరిగిన విషయాన్ని తెలుసుకున్నారు. అనంతరం వారంతా అక్కడ పారిశుద్ధ్యం, వంటగదితో పాటు చుట్టుపక్కల పరిస్థితులను పరిశీలించారు. పారిశుద్ధ్యం లోపం ఉన్నట్లు వారు గుర్తించారు. అక్కడ స్టాఫ్ కూడా వారి దృష్టికి తీసుకువచ్చారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. పాఠశాలలో కొన్ని ఇబ్బందులు ఉన్నట్లు గుర్తించామని, ప్రిన్సిపల్ ఎస్తేరమ్మ సూచించిన సమస్యలను ఎమ్మెల్యే సోమిరెడ్డి దృష్టికి తీసుకుని వెళ్తామని టీడీపీ మండల అధ్యక్షుడు కొనతం రఘుబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో ఆవుల మునిరత్నం, ప్రధాన కార్యదర్శి మన్నెం జితేంద్ర, సౌత్ తామలూరు నీటి సంఘం అధ్యక్షులు చింతా సీతారామయ్య, తెలుగు యువత అధ్యక్షుడు గంగపట్నం సుధీర్, ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు చింతా సుమన్, చెరుకూరు పరంధామనాయుడు, మాజీ ఎంపీటీసీ బైనబోయిన శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మేము సందర్శించినప్పుడు కొన్ని సమస్యలను మేము గమనించడం జరిగింది. దీనిలో ముఖ్యంగా తాగునీరు, అదేవిధంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ కూడా మేము మా గౌరవనీయులు మా పెద్ద అయినటువంటి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి మేము వాటి యొక్క పరిష్కారానికి మేము అందరూ కూడా కృషి చేస్తాం. ఈ సమస్యలంటే వారు చెప్పిన సమస్యలన్నిటి కూడా మేము గౌరవ శాసనసభ్యులు గారికి విన్నవించడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ జరుగుతున్న పరిస్థితులను కూడా పెద్ద ఇబ్బందికరంగా ఏమీ లేవు. చాలా బాగా వంట విషయం కానీ అన్నిట్లో కూడా చాలా మేము అన్నీ చెక్ చేసాము. అన్నీ కూడా వంట చేయటం కానీ అక్కడ పెడుతున్న మెను ఒక్కో రోజు ఒక్కో మెను ఐటెం పెడుతున్నారు. ఇవన్నీ కూడా చాలా బాగుంది. ఈ స్కూల్ సిస్టమ్ కూడా బాగుంది.
గంగా కావేరీ ఎక్స్ప్రెస్ రైల్లో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. వెంటనే రైల్వే అధికారులు అప్రమత్తమై ట్రైన్ నిలిపివేసి మరమ్మతులు చేపట్టారు. మనుబోలు రైల్వే గేటు సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది.
nellore జిల్లా మనుబోలు రైల్వే గేట్ సమీపంలో ఎక్స్ప్రెస్ రైల్లో ఒక్కసారిగా మంటలు రావడంతో అప్రమత్తమైన ప్రయాణికులు అధికారులకు సమాచారం ఇచ్చారు. ఇరవై నిమిషాల పాటు రైలు నిలిపివేసి మరమ్మతుల అనంతరం రైలు బయలుదేరింది. ప్రమాదం తప్పడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు.
చెన్నై భగత్ కి కోటి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లో ఓ వ్యక్తి గురువారం హల్చల్ చేశాడు. దీంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. వెంటనే సూళ్లూరుపేట సిబ్బంది రంగంలోకి దిగి ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు.
చెన్నై భగత్ కి కోటి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లో ఓ వ్యక్తి గురువారం హల్చల్ చేశాడు. కత్తితో ప్రయాణికులను బెదిరించడంతో పాటు వికృత చేష్టలు చేయడంతో ప్రయాణికులంతా హడలిపోయారు. ఈ క్రమంలో ట్రైన్ సూళ్లూరుపేట సమీపంలోకి వచ్చేసరికి ప్రయాణికుల్లో కొందరు చైన్ లాగి ట్రైన్ను ఆపేశారు. ప్రయాణికులు సమాచారాన్ని పోలీసులకు అందించారు. దీంతో వెంటనే స్పందించిన సూళ్లూరుపేట ఆర్పీఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగి వ్యక్తి కోసం ట్రైన్లో గాలింపు చర్యలు చేపట్టారు. ఎట్టకేలకు బీ టూ భోగిలోని బాత్రూంలో ఆ వ్యక్తి ఉన్నట్లు గుర్తించారు. అయితే పోలీసులు బాత్రూం డోర్ను ఓపెన్ చేసేందుకు ప్రయత్నించగా అవతల పక్క లాక్ చేశాడు. దీంతో దాదాపు గంటసేపు శ్రమించి చివరకు ఆర్పీఎఫ్ సిబ్బంది దొంగను అదుపులోకి తీసుకున్నారు. ఇది ఇలా ఉంటే అతను మతిస్థిమితం లేని వ్యక్తిగా పోలీసులు గుర్తించారు. ఈ ఘటనతో పలు రైళ్లు ఆలస్యంగా నడిచాయి.
అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆంధ్రప్రదేశ్ను చెత్త విముక్త గ్రీన్ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. అల్లీపురంలోని డంపింగ్ యార్డుని ఆయన అధికారులతో కలిసి పరిశీలించారు.
రానున్న మూడేళ్ల వ్యవధిలో దేశంలో ఎక్కడా లేని విధంగా డంపింగ్ యార్డు లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దడం జరుగుతుందని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. శుక్రవారం అల్లీపురం తొమ్మిదో డివిజన్లో ఉన్న డంపింగ్ యార్డును ఆయన అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ గతేడాది అక్టోబర్ రెండు ఇరవై నాలుగున స్వచ్ఛంద్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల చెత్తను వారసత్వ సంపదగా ఉంచిపోయిందని అన్నారు. ఇప్పటి వరకు అరవై ఐదు లక్షల టన్నుల చెత్తను తొలగించడం జరిగిందన్నారు. కొత్తగా చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలు ఏర్పాటు చేసే విధంగా టెండర్లు త్వరలో పిలవడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో J C Karthik, commissioner Nandan, revenue division అధికారి అనూష, మండల రెవెన్యూ అధికారి రఫీ, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు ఇవ్వటమే కాకుండా ఎనభై ఐదు లక్షల లెగసీ, లెగసీ అంటే చెత్త, చెత్తని ఇచ్చేసిపోయింది. ఎనభై ఐదు లక్షల చెత్త లెగసీ డంప్యార్డ్లలో పేరుకోపోయింది. అయితే గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత అక్టోబర్ రెండవ తేదీ మచిలీపట్నంలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేస్తూ అక్కడ మాకు ఆర్డర్ వేశారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీకి, అంటే కరెక్ట్గా వన్ ఇయర్ లోపల ఎనభై ఐదు లక్షల చెత్తను తొలగించాలని, దానికి సంబంధించి అధికారులతో మాట్లాడి రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఆ చెత్తను తొలగించేదానికి యాక్చువల్గా టెండర్లు పిలిచాం. ఎంతో వేగవంతంగా చేస్తున్నారు. ఇప్పటికీ అరవై ఏడు లక్షల చెత్తను తొలగించేశారు. ఎనభై ఐదు లక్షల్లో అరవై ఏడు లక్షలు. అయితే వర్షాలు రావటం వల్ల లాస్ట్ టూ మంత్స్లో కొంత ఇబ్బంది జరిగింది. అయితే ఇప్పుడు రోజుకి ఇరవై ఆరు లక్ష ఇరవై ఆరు ఇరవై ఆరు వేల టన్నులు చేస్తున్నారు. ఇరవై ఆరు వేల టన్నులు, అది ముప్పై వేల టన్నులు చేస్తే ఖచ్చితంగా అక్టోబర్ రెండవ తేదీకి ఏదైతే టార్గెట్ ఇచ్చో ఆ టార్గెట్ పూర్తవుతుంది. ఇది nellore పరిస్థితి తీసుకుంటే nellore లో రెండు డంప్ యార్డ్స్ ఉన్నాయి. ఒకటి అల్లీపురం పోయే రోడ్డు. గౌరవనీయ ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు దీనికోసంగా, నాకు తెలిసి ఎప్పటి నుంచో. అయితే దాన్ని యాక్చువల్గా ఆల్మోస్ట్ అంటే ఏదైతే ముందు టెండర్ ఇచ్చామో అరవై ఐదు వేల టన్నులు అది పూర్తి చేశారు. మళ్ళా యాక్చువల్గా ఎస్టిమేషన్ చేస్తే మరొక నలభై ఎనిమిది వేల టన్నులు వచ్చింది. దాన్ని కూడా చేస్తున్నారు. అధికారులతో ఇప్పుడే మాట్లాడాను. సెప్టెంబర్ నెలాఖరాకి దాన్ని పూర్తి చేస్తున్నారు. సెప్టెంబర్ అంటే అక్టోబర్ రెండు లోపల ఇది కూడా పూర్తవుతుంది. అదేవిధంగా దంతాల్లో కూడా వర్క్ జరుగుతుంది, దంతాల్లో కూడా పూర్తి చేస్తున్నారు. తర్వాత వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ nellore కి వచ్చింది. nellore టెండర్ అయిపోయింది, దాన్ని అలాట్ కూడా చేసాము. ఆల్రెడీ రెండు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ఉన్నాయి. అవి ఉండటం వల్ల ఈరోజు గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉండే మున్సిపాలిటీలో డంప్ యార్డులు లేవు.
విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో ఉండే మున్సిపాలిటీలో అసలు డంప్ యార్డ్ లేవు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శాంక్షన్ చేసిన వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ అప్పుడు పది వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ చేస్తే గత ప్రభుత్వం మూసేసింది. ఒక ఆరు వదిలేసింది, ఎనిమిది వదిలేసింది, రెండే కంటిన్యూ అయినాయి. అవి అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి కంటిన్యూ అయినాయి. అయితే ఈ ప్రభుత్వం రాగానే మరొక ఆరు శాంక్షన్ చేశాము. అందులో నాలుగు టెండర్లు ఎల్వన్ కూడా అయిపోయింది. మరొక రెండు కూడా యాక్చువల్గా తొందరలో టెండర్లు పిలుస్తున్నాము. ఇవి కానీ అయితే రాబోయే మూడు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల టైంలో ఎక్కడ డంప్ యార్డ్ ఈ రాష్ట్రంలో ఉండవు. సో భారతదేశంలో ఫస్ట్ స్టేట్ డంప్ యార్డ్ లేని స్టేట్ ఏంటంటే మన రాష్ట్రం అవుతుంది.
ఆగస్టు పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి నలభై మూడవ ఆరాధన మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని ఆలయ ఈవో బాలసుబ్రహ్మణ్యం తెలిపారు. ఉత్సవాలపై ఆలయ సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు.
nellore జిల్లా వెంకటాచలం మండలం గొలగమూడి గ్రామంలోని భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి నలభై మూడవ ఆరాధన మహోత్సవం వేడుకలను పురస్కరించుకుని సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో E O Balasubrahmanyam, R D O Naga Santoshi Anusha, rural D S P Ghattamaneni Srinivasarao, C I Subbarao పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి ఆరాధన ఉత్సవాలు జరగనున్నాయన్నారు. ఇందుకు సంబంధించి ముందస్తుగా వివిధ శాఖల వారీగా సమీక్ష నిర్వహించి పలు సూచనలు, ఆదేశాలు చేయడం జరిగిందన్నారు. ఏడు రోజుల పాటు జరిగే ఆరాధన ఉత్సవాలకు లక్షలాది మంది భక్తులు హాజరయ్యే అవకాశం ఉన్నందున అందుకు తగ్గట్ల ఏర్పాట్లు చేయాల్సిందిగా వివిధ శాఖల అధికారులకు సూచించారు. ఆరాధనకు వచ్చే భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో కలిసి పనిచేయాలన్నారు. భక్తులకు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్నదాన కార్యక్రమంతో పాటు వసతి, తాగునీటి సరఫరా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేపడుతున్నట్లు తెలిపారు.
ఆరాధన ఉత్సవాలు నలభై మూడవ సంవత్సరం జరుగుతుంది ఇప్పుడు. ఇది మనకి పద్దెనిమిది ఆగస్టు నుంచి ఇరవై నాలుగు ఆగస్టు వరకు జరుగుతుంది స్వామి. ఈ ఈ ఆ ఏడు రోజుల ఆరాధన ఉత్సవాల్లో కూడా పద్నాలుగు వాహనాలు ఊర్లో గ్రామోత్సవానికి వెళ్తాయి. ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి కూడా. ఉదయం వాహనాలు ఎప్పుడు కూడా మనకి పది గంటల నుంచి పన్నెండు వరకు పన్నెండు వరకు జరుగుతుంది. సాయంత్రం వాహనాలు ఏమో తొమ్మిది నుంచి పదకొండు వరకు జరుగుతుంది మనకి. ప్రతి వాహనానికి కూడా ఉభయదారులు ఉంటారు. వారి యొక్క సహకారంతో ఆశ్రమం ఏర్పాటు చేస్తుంది ఈ ఉత్సవాలన్నీ కూడాను, ఆ వాహనాల వాహనాల ఉత్సవాల వరకు కూడాను. మేము ఎక్స్పెక్ట్ చేసేది దాదాపుగా ఈ ఏడు రోజుల్లో ఒక నాలుగైదు లక్షల మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మనం. ముఖ్యంగా మనకి ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో చాలా ఎక్కువగా రష్ ఉండే అవకాశం ఉంటుంది మనకి. ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో సపరేట్ ఏర్పాట్లు కూడా చేయటం, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, ప్రతి యాత్రికుల యొక్క సౌకర్యార్థం కానీ, మాకు అన్నదానానికి కూడా ఒక్క రోజుకి దాదాపుగా పది లక్ష పదివేల మంది ఉంటారని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం. ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో పర్టికులర్గా ఎక్కువ ఉంటారు. ఇరవై నాలుగు తారీఖు నాడు ఆశ్రమం తరఫున కాకుండా ప్రైవేట్ భక్తులు కూడా కొంతమంది అన్నదానం ఏర్పాటు చేసుకుంటారు ఊర్లో.
ఇది కాక మాకు ఇరవై నాలుగో తారీఖు నాడు, ఇరవై మూడో తారీఖు నాడు రాత్రి, ఇరవై నాలుగో తారీఖు రాత్రి కూడా స్పెషల్ ప్రోగ్రామ్స్ అంటే గొప్ప పౌరాణిక నాటకాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ రెండు రోజుల్లో కూడా మనకి యాత్రికులకి డ్రింకింగ్ వాటర్ ఇబ్బంది లేకుండా పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరానికి అదనంగా మనం ఏర్పాటు చేసింది ఏమిటంటే ఒక కోటి రూపాయలు పెట్టి సపరేట్గా ఒక డ్రింకింగ్ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ఒకటి ఏర్పాటు చేశాం మనం. మనకున్నటువంటి కోనేరు కాకుండా వేరేగా ఒక కోటి రూపాయలు పెట్టి సపరేట్గా వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ఒకటి ఏర్పాటు చేసాం. వాటి అన్నిటి కూడా ట్రీట్మెంట్ ప్లాంట్స్ ఏర్పాటు చేసుకున్నాం. రెండు కోనేరులకు కూడా మనకి ట్రీట్మెంట్ ప్లాంట్స్ పెట్టాం మనం. ఇది కాక అన్ని మనకి ఆరు గెస్ట్ హౌస్లు ఉన్నాయి. ఇప్పుడు ఆరు గెస్ట్ హౌస్ల్లో కూడా వాటర్ ట్రీ ఆర్ఓ సిస్టమ్స్ ఉన్నాయి. Water treatment plants, R O systems మనకి అన్ని గెస్ట్ హౌస్ల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి డ్రింకింగ్ వాటర్కి అడిక్వసీ ఆఫ్ వాటర్ గురించి కానీ లోటు లేదు. అలాగే వాటర్ శుభ్రతకు కూడా ఇబ్బంది లేదు. ఎందువల్లంటే అన్నింటిలో కూడా ఆర్ఓ సిస్టమ్స్ పెట్టాం. రెండు కోనేరులో కూడా మనం ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టాం. మనం డ్రింకింగ్ వాటర్ ఇబ్బంది లేదు.
తల్లిపాలే బిడ్డకు ఎంతో శ్రేయస్కరమని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. వెంకటగిరిలో జరిగిన తల్లిపాల వారోత్సవాల్లో ఆయన పాల్గొని గర్భవతులు, బాలింతలకు చీర, జాకెట్, పండ్లు పంపిణీ చేశారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో తల్లిపాల వారోత్సవాల వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమాన్ని వెంకటగిరి ప్రాజెక్టు అధికారిని శంషాద్ బేగం ఆధ్వర్యంలో ఓ ప్రైవేటు కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ఆరు నెలలలోపు బాలింతలను ప్రత్యేకంగా ఆహ్వానించి వారికి చీర, రవిక, పూలు, పండ్లు ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తల్లిపాలే బిడ్డకు ఎంతో శ్రేయస్కరమన్నారు. ఖచ్చితంగా ఆరు నెలల పాటు బిడ్డకు తల్లిపాలు పట్టించాలన్నారు. వెంకటగిరి పరిధిలోని యాభై రెండు అంగన్వాడీ కేంద్రాలకు ఆయన స్మార్ట్ టీవీలను అందజేశారు.
యాభై రెండు అంగన్వాడీ సెంటర్లకి యాభై రెండు టీవీలు ఈ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు కూడా ఇలాంటి కార్యక్రమాలు పెట్టిన దాఖలాలు లేవు. ఎందుకంటే ప్రతి స్కూల్లో కూడా అంగన్వాడీ స్కూల్లో ఈ టీవీ ద్వారా ఆ పిల్లలకి అన్నీ చెప్పి నేర్పించే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టి అన్ని స్కూల్స్, అంగన్వాడీ స్కూల్స్కి ఈరోజు టీవీలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంకా మరి తెలుసుకొని బాగా అవగాహన రావాలనే ఉద్దేశంతో ఈ టీవీలు ఇచ్చి ఇంకా బాగా అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్తోనే అంగన్వాడీ స్కూల్స్ అన్నిటి కూడా ఈ చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు గారు ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు.
సిడిపిఓ మాట్లాడుతూ తల్లిపాలు శిశువులకు అమూల్యమైన వరమన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సిబ్బంది, ఆశా వర్కర్లు, వెంకటగిరి సీఐ రమణ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యాంశాలు.
గంగా కావేరీ ఎక్స్ప్రెస్ రైల్లో చెలరేగిన మంటలు, ప్రయాణికుల అప్రమత్తతతో తప్పిన పెను ప్రమాదం. శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయ ఘాటుని సందర్శించిన మంత్రి నారాయణ డిసెంబర్ కల్లా ఘాటుని రెడీ చేస్తామని హామీ. తల్లిపాల వారోత్సవాల్లో పాల్గొన్న వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల తల్లిపాలే బిడ్డకు శ్రేయస్కరమని వ్యాఖ్య. ఇరవై తొమ్మిదవ డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న టీడీపీ నేత గిరిధర్ రెడ్డి ఏడాదిలో డివిజన్ అభివృద్ధికి కోటి ఎనభై తొమ్మిది లక్షలు కేటాయించామని వెల్లడి. ఈ నెల పద్దెనిమిది నుంచి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి ఆరాధనా మహోత్సవాలు ఉత్సవాలు వైభవంగా నిర్వహించేందుకు సమన్వయ కమిటీ సమావేశం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.